హాయ్ ఫ్రెండ్స్, ఇది శుక్రవారం లాగా వచ్చేసి మార్నింగ్ మార్నింగ్ ఇలా పొద్దున్నే ఇటు వాకిలి ముందు ముగ్గులు అవి వేసుకోవడం, ఇంక తర్వాత పైకి వెళ్ళి పూలు అవి కోసుకొద్దామని చిన్న సింపుల్గా శుక్రవారం మార్నింగ్ ఇది. ఇంకోండి ఇంకా ఫ్లవర్స్ కోసుకుందామని వచ్చాను. శుక్రవారం కదా ఈరోజు, ఇంకా చాలా పూలు ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి పూలు కూడాను. ఇవాళ శుక్రవారం కదా, ఇంకా పూలన్నీ కోసేస్తాను. దేవుడికి పెట్టుకునేదానికి కూడా బాగుంటాయి ఇవి. మాల్లా కట్టుకున్నా కూడా అన్ని రకాల పూలు కోసి పెట్టుకున్న శుక్రవారం రోజు ఒక్కో రోజు కోస్తాను, ఒక్కో రోజు అట్లాగే వదిలేస్తాను అనమాట. ఎక్కువ ఉన్నప్పుడు కోసేసుకుంటాను, కొంచెం అక్కడక్కడ తక్కువ ఉన్న రోజు కోయిన అట్లాగే ఉంచేస్తాను. ఇంకా ఎక్కువే అయిపోతున్నాయి, కూడా రాలిపోతున్నాయి కింద పడి, వద్దాగా వేస్ట్ ఎందుకని ఇంకా అన్నీ కోసేసుకుంటున్నాయి ఈరోజు పూలన్నీ. ఇవి ఎల్లో అయిందంటే కంపల్సరీగా గార్డెన్లో అనేది పెట్టుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఇవి మనకి బీరపాదులు అవి పెట్టుకుంటాం కదా, పాలినేషన్ కూడా చాలా బాగా అవుతాయి. ఇంకోండి చూడండి అసలు తూనీగలు ఎంత బాగా బటర్ఫ్లై. ఇదిగోండి ఇట్లా అసలు అవి అనేది ఉంటే ఇగోండి ఇలా ఎల్లో ఉంటే ఎప్పుడు మనకు పాలినేషన్కి దిగులే ఉండదండి. మనం చేసినా చేయకపోయినా తేనెటీగలు అవి ఎప్పుడు కంపల్సరీగా పాలినేషన్ బాగా ఈజీగా అయిపోద్ది అనమాట. ఎక్కువ మెయిన్ పాదులు పెట్టుకున్నప్పుడు ఇవి బీరపాదులు అట్లా పెట్టుకున్నప్పుడు పాలినేషన్ కంపల్సరీగా మనం చేసినా చేయకపోయినా కూడా నేను చాలా తక్కువ పాలినేషన్ ఎప్పుడైనా సాయంత్రం పూట చేస్తాను, లేదంటే లేదు. అసలు ఈ చెట్టు అయితే ఎప్పుడు పూలు ఉంటాయి అన్నమాట. మనం కట్ చేసేస్తూ ఉంటాము, వర్షాలు పడినప్పుడు కట్ చేసేసి మళ్ళీ ఎప్పట్లాగా ఉంచేసి కట్టేస్తుంటే కొంచెం కంపోస్ట్ ఇచ్చామనుకోండి కిచెన్ వేస్టేజ్ చాలు, ఇంక అంతకన్నా ఏమి ఇవ్వలేదన్నమాట. ఈ మొక్కలు వర్షం పడిన దానివల్ల ఇంకా ఫ్రెష్గా అసలు ఎంత బాగున్నాయో. ఎప్పుడు గార్డెన్ కూడా నీట్గా ఉంచుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు. కింద చెత్త కానివ్వండి, మనం ఫ్లోరింగ్ కూడా ఎప్పుడు నీట్ చేసుకుంటూ ఉండాలి. చూడండి అసలుకి ఇవి కిందకి ఇది కట్టాలన్నమాట. ఇంకా టైం లేక కట్టుకోలేదు. ఇది కట్టి పెట్టేస్తే మళ్ళీ కుచ్చాల కటింగ్ చేసేస్తాను. ఈ పూలు అయిపోగానే కటింగ్ చేస్తేనే మళ్ళీ మనకి బాగా మొగ్గలు అనేది వస్తాయి. నేను కట్ చేసిన దానివల్ల మళ్ళీ బాగా ఇదిగోండి చెట్టుకి ఏం లేవనుకోకుండా పూలు అయితే ఎప్పుడు పూస్తాయి అన్నమాట.
ఇక మొక్క పూలన్నీ రాలిపోయాయి. ఇంక ఇవి వదిలేదు నిన్న కొయ్యిపోయే తలకి. ఇంకా చూసారు కదా, చిక్కుళ్ళు పెట్టి కూడా ఒక 20 రోజులు అవుతున్నాయి. పోతుకలు రెడీ అయిపోయి చూడండి. ఇవి గుట్ట చిక్కుళ్ళు. ఈ చెట్టు కూడా ఏందో మీకు తెలుసా? చూడండి, ఇవి తింటారు కూడాను. బుడబుడకాయలు ఏదో అంటారు వీటిని. చాలా మంచిదంట, మెడిసిన్ వాల్యూ కూడా అనంటే ఇవి తింటే కూడా చాలా మంచిది. ఇవి నాకు పడి మొలిచాయి, ఇవి ఇంచుమించు నాకు పడే మొలిచింది ఇది. అట్లాగే ఉంచేసాను, ఇంక చాలా మంచిది అనే తలకి. ఇగోండి డ్రాగన్ కూడా రెడీ అవుతున్నాయి మధ్య. ఎంతో కొంత కాయలు అయితే మనం పెట్టినాక ఏదో ఒకటి మన చేతులతో మనం పండించుకొని తింటుంటాం కదా, అసలు అదొక హ్యాపీ కదా. చూడండి మునక్కాయలు కూడా ఇంకా వస్తున్నవి. ఇంకా చూడండి, ఇవి కూడా చూడండి, అసలు ఎప్పుడూ ఉంటాండి. ఇవి చిన్నవి, చాలా బాగా పూస్తున్నాయి. ఇవి కూడా చూడండి, ఒక చిన్న కొమ్మ పెడితే ఎంత బాగా వస్తున్నాయో కదా పూలు. చూడండి ఎంత అందంగా కూడా ఉన్నాయో. ఒక చిన్న కొమ్మ తెచ్చి మనం పెడితే ఈ కొమ్మ చూడండి, చెప్పేది కదా, ఏదో ఒకటి మనం గార్డెన్లో వేసుకుని మనకి ఎప్పుడు పూలు కాయలు ఆకుకూరలు అయితే మనం అది పనిగా వేసుకో, ఒక తడవ వేస్తే అవే గింజలు పడి మళ్ళీ మొలుస్తుంటాయి ఎప్పటికప్పుడు. ఈ తీగ జాతి అయితే కంపల్సరీగా ఉంచుకోవాలి. ఎందుకనంటే చూడండి, నేను చెప్పాను కదా ఎల్లో, నా గార్డెన్లో ఎక్కువ ఎల్లో ఫ్లవర్స్ ఎక్కువ కనపడుతుంటాయి. నేను ఎక్కువ అయ్యే పెడుతుంటాను. ఎప్పుడు మనకి పాలినేషన్కి ఇబ్బంది లేకుండా మనం చేసినా చేయకపోయినా కూడా పాలినేషన్ వర్షం పడింది దానివల్ల చూడండి ఎంత బాగున్నాయో, పచ్చగా ఉంది కదా చిగురు. ఇదిగోండి పైనుంచి కోసుకొచ్చుకున్న పూలు మొత్తం చూడండి చాలా వచ్చేసాయి అనమాట. ఇంకా దేవుడి కాడ ఇంకా పూజకి అన్నీ రెడీ చేసేసుకొని ఇంకా దేవుడి కాడ కూడా అన్ని పూలు నిన్నటి అన్నీ ఉంటాయి కదా, ఇంకా అన్నీ శుభ్రం చేసేసుకోవడం. ఇంక ఇవన్నీ ఇంకా నీట్గా క్లీన్ చేసేసుకొని ఇంకోండి ఇవన్నీ ఇంకా మనం నిన్నటి పెట్టిన పూలు ఇవన్నీ తీసేసుకోవడం. ఇంకా మనం శివలింగానికి కూడా ఇంకా రోజు వాటర్తో కడిగేసి పెట్టుకుంటాను. సోమవారాలు అట్లా అభిషేకాలు ఇది కడిగేసి పెట్టేసుకుంటే ఇంట్లాగే ఇంకా వాటర్ వేసి పెట్టేస్తాను. ఇంక ఇది మొత్తం గంధంతో ఇట్లా పూసేసుకొని ఒక చిన్నది గంధమే కదా శివుడికి ఎక్కువ ఇష్టం, గంధము విభూది పెట్టేసుకొని అలంకరణ చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఇంకోండి ఇంకా విభూది పెట్టుకొని కొంచెం కుంకుమ కూడా పెట్టాను, చాలా బాగుంటుంది. ఇంకా మనం పూలు వేయాలి. ఇంకా ప్రతి శుక్రవారం కూడా ఇంకా ఇలా అలంకారం చేసుకోవడం అలవాటు. ఇంకా శుక్రవారం మల్లెపూలతో. ఇదిగోండి ఇంకా చామంతి నేను కోసుకొని వచ్చిన పూలు వచ్చి మనం అష్టోత్తరాలు కోట్లకి పనికి వస్తాయి కదా, ఇంకా అట్లాగే ఉంచేస్తాను అనమాట. ఎక్కువ ఎల్లో పూలు చాలా బాగుంటుంది ఫ్రెష్గా. మనం ఇట్లా శుక్రవారాలు ఇలా చేసుకుంటే ఇంట్లో ఎప్పటికప్పుడు పాజిటివ్గా కూడా ఉంటుంది కదా. ఇంకా పూలన్నీ పెట్టేసుకొని చూడండి అసలు ఎంత బాగున్నాయో ఫ్రెష్గా. శుక్రవారం ఇట్లా ఎప్పుడు కూడాను దేవుడి గది ఇట్లా నిండుగా కలకలలాడితే కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా మంచి వైబ్రేషన్ వస్తూ అసలు ఎంత బాగుంది. ఇంకా అమ్మవారికి ఇంకా పూజ చేసుకొని అష్టోత్తరాలు మన పూలు పైనుంచి తెచ్చుకున్నాను కదా అష్టోత్తరాలు. ఇంకా తర్వాత దీపాలు అవి పెట్టుకొని నేను కామాక్షమ్మ దీపం, అష్టలక్ష్మి దీపం పెట్టుకొని మామూలు దీపాలేను. దీపం కూడాను మనం ఎక్కువ ఏం పెట్టుకోను, ఎక్కువ చాలామంది అన్ని రకాలు ఇంట్లో ఎప్పుడు కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది వస్తున్నది చూడండి. శివయ్య కూడా అలంకరణ కదా ఇట్లా వేసేసి ముందు ఆరబెట్టేసుకొని కింద ఒక కవర్ వేసేసుకొని ఇట్లా వేసి పెట్టుకుంటే పూలు చాలా రోజులు ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఒక 20 రోజులు కూడా చెడిపోవు. ఇట్లా కవర్ వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఆ చెమ్మంతా దీంట్లోనే ఉంటుంది అనమాట. అందువల్ల నాకేంటంటే పూలు చాలా రోజులు వస్తుంటాయి. మళ్ళీ అందులో మనకి ఈ పూలు కూడా ఉంటాయి కదా గార్డెన్లో పూలు, వీటితో అమ్మవారికి అష్టోత్తరం 108 అష్టోత్తరాలు కూడా చదువుకుంటాను అసలుకి. ఇంకా దీపాలన్నీ ఇంకా ప్రమిదలన్నీ మార్చుకొని ఇంకా దీపాలన్నీ పెట్టేసుకున్నాక ఇదిగోండి కామాక్షమ్మ దీపం కూడా ఇంత ఈరోజు చూడండి. పూలు ఉన్నాయి కాబట్టి అలంకారం చేసిన పూలు మనం ఏ పెద్ద గొప్పలకు పోయి కూడా పూలన్నీ మనం ఉన్న దాంట్లో దేవుడికి తృప్తిగా పెట్టుకుంటే కూడా చాలా బాగుంటుంది కదా, మనసు ప్రశాంతంగా కూడా. ఇంక అష్టోత్తరం అమ్మవారికి ఇంకా పూజ చేసేసుకుంటే అష్టోత్తరాలతో ఇంకా పూలుంటే లేదంటే గవ్వలు కానివ్వండి అట్లా వాటితో నేను ఏంటాయి 108 అష్టోత్తరాలు చదివేసుకుంటాను. ఇది చూడండి ఉన్నాయి కాబట్టి ఈరోజు పూలన్నీ అలంకరణ మన పైన ఉన్నాయి కాబట్టి ఇంక రేపు ఎట్లాగో ఫ్రెష్గా పూలు ఉన్నాయి కాబట్టి వాళ్ళన్నీ పెట్టుకున్నాను అనమాట. అమ్మవారి అలంకరణ కూడా చూడండి. రోజు వచ్చేసి ఇంకా మహాలక్ష్మి అష్టకం కూడా చదువుకుంటాను. ఇంకా వచ్చింది. నమస్తే మహాశ్రీపీఠ సురపూజితం శంకుచక్ర గదహస్తే మహాలక్ష్మి నమస్తే. నమస్తే గరుడసూరి భయంకరి సర్వ పాప హరిదేవి మహాలక్ష్మి నమస్తే. సర్వ విఘ్న సర్వ వరదే సర్వ దుష్ట భయంకరి సర్వ దుఃఖ హరిదేవి మహాలక్ష్మి నమస్తే. సిద్ధబుద్ధి ప్రదో దేవి భక్తి ముక్తి ప్రదాని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మి నమస్తే. అదెంత దేవి ఆ దేవి ఆదిశక్తి మహేశ్వరి ఏక సంపేత మహాలక్ష్మి నమస్తే. శూల సూక్ష్మ మహదరి మహాశక్తి మహదరి మహాపాప హరిదేవి మహాలక్ష్మి నమస్తే. పద్మసితి దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమేశ జగన్మాత మహాలక్ష్మి నమస్తే. సీతంబరదేవి నారకభూషితం జగత్తం జగన్నాథం మహాలక్ష్మి నమస్తే. మహాలష్టక స్తోత్రం హిరితం సర్వసిద్ధ శుభం. ఇలాగా ఇంకా అష్టోత్తరాలు ఫస్ట్ మహాలక్ష్మి అష్టకం కూడా ఇంక నా డైలీ రొటీన్ నేను చూపిస్తున్నాను. ఇంకా ఏదో మీ ఎవరి ఇష్టాలు వాళ్ళే కదా. ఇంకా అమ్మవారి అష్టోత్తరాలు కూడా చదువుతాను. ఓం ప్రకృతాయే నమః, ఓం వికృతాయే నమః, ఇట్లా వేసుకుంటూ ఒక్కొక్కటి ఒక్కొక్క అష్టోత్తరం. ఇంకా మొత్తం అష్టోత్తరాలన్నీ ఇలా చదివేసుకుంటే చూడండి అసలు నిండుగా కలకలలాడుతూ ఎంత బాగున్నాయో కదా. ఇంకా ఇది ఈరోజు వీడియో. ఇంకా టిఫిన్లో రెడీ చేసేసి ఇంకా వంట చేసుకోవాలి. ఇంక ఇది వీడియో ఇంకా లెంత్ ఎక్కువ అయిపోతుంది, ఇంక ఇది ఆపేస్తున్నాను. ఇంక ఇలా ఎవరికైనా నచ్చితే కూడా ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.